హలో అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? ఇదైతే Aarna second birthday vlog అండి. పెద్ద వ్లాగ్ ఏం కాదు. చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసి ఇలా మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటది. అండ్ నా బుడ్డి దానికి మీ అందరి విషెస్, బ్లెస్సింగ్స్ ఇస్తారని ఆశిస్తూ ఇలా అయితే మీతో పంచుకుంటున్నా అనమాట మెమోరీస్‌ని. ఇది Arkansasలో జరిగిందనమాట. మేమంతా అక్కడికి ఎందుకెళ్ళామంటే నా తమ్ముడిది గ్రాడ్ వాక్ ఉందనమాట. మే 17థ్‌న వాడు గ్రాడ్యుయేషన్ అయిపోయి గ్రాడ్ డే జరుపుకుంటున్నాడు. వాళ్ళ కాలేజ్‌లో అప్పటికప్పుడు అనౌన్స్ చేశారంట. బర్త్‌డేకి రాలేకపోతున్నాను అనని చెప్పాడండి మాకు. ఎలా అయినా గ్రాడ్ డేకి వెళ్ళాలని ఎప్పటినుంచో అనుకుంటూ ఉన్నాము. సో, ఇంకా మే 17th grad day కాబట్టి మే 16th ఈవినింగే బయలుదేరి వెళ్ళిపోయామండి. ఈవినింగ్‌కంతా వాడినైతే రీచ్ అయ్యాం. 5 అవర్స్ జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి వాడైతే ఇలాగా బర్త్‌డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాడనమాట. సర్ప్రైజింగ్ అనమాట ఇదంతా వాళ్ళ మేనకోడలికి. జస్ట్ మేము రెడీ అయిపోయి చిన్న కేక్ కట్ చేసుకొని జస్ట్ ఫోటోస్ అయితే దిగాలి అనుకున్నాము. కాకపోతే వాడైతే ఇలాగా మొత్తం రెడీ చేసేసి కేక్ కటింగ్‌కి వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని ఇన్వైట్ చేసి ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టాడండి. ఇదైతే రెస్టారెంట్ ఫుడ్ ఏం కాదు. ఇంట్లోనే మన తెలుగు వాళ్ళ దగ్గర వండించుకొనొచ్చి పెట్టాడండి. రెస్టారెంట్ ఫుడ్ ఇక్కడ తెలుగు రెస్టారెంట్స్ అంతగా ఉండవు. నార్త్‌వే ఉంటాయి. అవైతే మనకంతగా నచ్చవు అని చెప్పి తెలుగు ఫ్యామిలీస్‌తో మాట్లాడి ఇలా ఫుడ్ కూడా వండించుకొచ్చాడు. కేక్ కూడా ఆర్డర్ ఇచ్చి చేయించాడంటండి. థీమ్ మొత్తం ఒకే కలర్‌లో ఉండాలి అని చెప్పి పిల్లకి బట్టలు గూడా తీసుకొచ్చాడు. షూస్ తీసుకొచ్చాడు. అన్నీ తీసుకొచ్చాడనమాట. మేమైతే చాలా సర్ప్రైజింగ్‌గా ఫీల్ అయ్యాము. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎంతైనా మేనమామ కదండీ! మేనమామ అంటే తండ్రి తర్వాత తండ్రి అంటాడు. అలాంటిది నా తమ్ముడు నా బిడ్డ కోసం ఇదంతా చేశాడు అని చెప్పి నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందనమాట. ఇట్లానే కాదు, వాడు చిన్న డ్రెస్ తీసుకొచ్చినా కూడా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అందరికి చెప్పేసుకుంటూ ఉంటాననమాట. వాళ్ళ మామ డ్రెస్ తీసుకొచ్చాడు అని చెప్పి అంత హ్యాపీగా ఉంటది నాకైతే. Aarna కూడా ఫుల్ ఖుష్ అయిపోయింది. ఎందుకంటే అంతమంది జనాలను చూసింది కదా! దానికి మామూలుగానే జనాలంటే చాలా పిచ్చి. ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి దానికి జనాలను చూస్తే చాలా హ్యాపీగా ఉండిద్ది. భలే ఆడుకుంటూ ఉంటదనమాట. ఇంకా వాళ్ళందరినీ అలా చూసి Aarna అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతుందనమాట. అంతేకాదు మా అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఎందుకంటే ఇక్కడికొచ్చిన తర్వాత Aarna ఎప్పుడైనా షాపింగ్‌కెళ్ళినప్పుడు అది కొనిపించు, ఇది కొనిపించు అమ్మమ్మ అని అడిగినప్పుడు, అదే ఇండియాలో అయితే నేను కొనిపించేదాన్ని కదా! ఇక్కడ కొనిపించలేకపోతున్నాను. మీ కరెన్సీ నా కరెన్సీ ఒకటి కాదు కదా! అని చెప్పి మా అమ్మ చాలా ఫీల్ అయిపోతూ ఉంటదనమాట. ఇప్పుడు వాళ్ళ కొడుకు ఇలా సెలబ్రేషన్స్ చేసేసరికి చాలా హ్యాపీగా అయితే అమ్మ ఫీల్ అయిపోయింది. ఇంకా అత్తయ్య వాళ్ళు లేరు కదా! వీడియో కాల్ చేసి సెలబ్రేషన్స్ చూపిస్తూ ఉన్నారనమాట పక్క నుంచి. ఇలా అయితే జరిగిందనమాట సెకండ్ బర్త్‌డే. మేము ఇదంతా ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. అంతా అన్‌ఎక్స్‌పెక్టెడే. చాలా జరిగిపోయింది. ఫస్ట్ బర్త్‌డేకి కూడా ఎవ్వరు లేరు. ఏం చేసుకుంటాంలే అనంటే మా వారు లేదు ఫస్ట్ బర్త్‌డే కదా! పాపకు గుర్తుండిపోవాలి అని చెప్పి చేయాల్సిందే అని చెప్పి ఫస్ట్ బర్త్‌డే సెలబ్రేషన్స్ చేశాడు.
అప్పటికి తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు ఇంకా అర్జున్ వాళ్ళ తమ్ముడు అంటే మా వారు వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నారండి. వాళ్ళిద్దరూ ఉన్నారు. పేరెంట్స్ ఎవరు లేరు. అప్పుడు మా బుడ్డోడు నా కడుపులో ఉండే 1 మంత్ అప్పుడు వాడికి. ఇప్పుడు వాడు పుట్టి 4 మంత్స్ అయిపోయిందనమాట. ఆర్నా సెకండ్ బర్త్‌డేకి మా ఫ్యామిలీ ట్రీ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా స్పెషల్ నార్మల్‌గా మామూలుగా అయితే ఈ బర్త్‌డే. కాకపోతే మేము గ్రాండ్‌గా చేయాలి అని అనుకోలేదు. కానీ జరిగింది. చాలా సర్ప్రైజింగ్‌గా గుర్తుండిపోయేలాగా జరిగిందనమాట. మా అమ్మని చూసారా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో! నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ బుడ్డోళ్ళతోటి చాలా జరిగింది. ఇంకా వీళ్ళు ఫ్రెండ్స్ అనమాట. కళ్యాణ్ ఫ్రెండ్స్. వీళ్ళందరే మాకు రూమ్ అకామిడేషన్ కూడా ఇచ్చారు. మేము హోటల్‌లో ఉండాలి అని అనుకున్నామండి. కాకపోతే వాళ్ళు లేదక్క ఇంత దూరం వచ్చారు కదా! రూమ్‌లో ఉండే బావుంటది. మాతో పాటు ఇల్లుంది కదా ఇక్కడ. మళ్ళీ హోటల్‌లో ఉండడం ఎందుకు అని అన్నారంట. అందుకని చెప్పి వాళ్ళ అభిమానం కోసం మేమైతే వాళ్ళ రూమ్‌కే వెళ్ళిపోయామనమాట. ఈ వీడియో అయితే ఇంతే అండి. చిన్న వీడియో జస్ట్ మీతో షేర్ చేసుకోవాలని తీశాను. మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్‌ని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా! బాయ్.